Machilipatnam నిజాంపేటలో శ్రీ విజయ వనమలమ్మ అమ్మవారి ఆలయంలో విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి మూడవ తేదీ వరకు జరగనున్నాయి. ఈ మేరకు ఆలయ భక్త బృందం సభ్యులు అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. రేపు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు గణపతి పూజతో ప్రతిష్ఠ మహోత్సవాలు ప్రారంభమవుతాయని భక్త బృందం సభ్యులు తెలియజేశారు. ఫిబ్రవరి ఒకటి, రెండు తేదీల్లో పలు హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అన్నారు. ఫిబ్రవరి మూడవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు శృంగేరి పీఠాధిపతులు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీచే విగ్రహ పునఃప్రతిష్టను శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ సమావేశంలో మిరియాల రామకృష్ణ, శీలం బాబ్జీ, నరహరిశెట్టి కనకదుర్గ, వరప్రసాద్, విన్నకోట వనదేవి, పొన్నూరు శ్రీనివాసరావు పాల్గొన్నారు.
నిర్మించిన ఆలయంలో మనం ముప్పై ఒకటో తారీఖు నుంచి అన్ని కార్యక్రమాలు మొదలుపెట్టి హోమాలన్నీ పూర్తి చేసుకుని మూడు తారీఖున మూడో తారీఖు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రతిష్టా కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ విరివిగా పాల్గొని మాకు దిగ్విజయంగా ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. పోతే ఇది పంతొమ్మిది నూట ఏడు సంవత్సరాల ఈ అమ్మవారి చరిత్రని కుర్తాళం పీఠాధిపతి గారు శ్రీ కళ్యాణ సుందరేశ్వర సమేత శ్రీ విజయవనములమ్మగా పేరు పెట్టి ఉన్నారు. దాన్ని మేము శ్రీ విజయవనములమ్మగానే తీసుకుంటున్నాం. ఇది బాలకోటయ్య గారి స్థలంలో నిర్మించడం జరుగుతుంది.
వనమలమ్మ అమ్మవారి ఆలయ ప్రతిష్ట ఆహ్వానం ఆహ్వానం నిమిత్తమై మేమందరం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ విగ్రహ ప్రతిష్ట ముప్పై ఒకటవ తారీఖు గణపతి పూజతో స్టార్ట్ అవుతుంది. ఒకటవ తారీఖు, రెండవ తారీఖు అమ్మవారి పూజలు అలాగే హోమాలు జరుగుతాయి. మూడవ తారీఖు అనగా వచ్చే సోమవారం పదకొండు నలభై ఐదు నిమిషాలకి శ్రీ తునికి సంబంధించిన శృంగేరి శ్రీ మఠాధిపతి శ్రీ శ్రీ సచ్చిదానంద సరస్వతి మహా మహాస్వామితో ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ తర్వాత అన్న సంతర్పణ, అమ్మవారి శాంతి కళ్యాణం. ఈ దేవాలయం యొక్క ప్రతిష్ఠిత ఏంటంటే ఇక్కడ దశావతారాలని అవతారాలుగా చెక్కి పూర్తి రూపాలతో రాగిలో నిర్మితమై చేశారు. అలాగే అమ్మవారి శక్తిపీఠ రూపాలను కూడా ఈ టెంపుల్లో ప్రతిష్ఠించారు. అలాగే ఈ టెంపుల్ అమ్మవారు సుందరేశ్వర స్వామి, సంకష్టహర గణపతి, శక్తిధర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మహాశ మహాశక్తియుతుడైన ఆంజనేయ స్వామితో వెలకొని ఉన్నారు. సో అమ్మ చిన్నప్పటి నుంచి అమ్మవారు మా ఇంటి ఇలవేలుపు. అమ్మవారి శక్తిని నేను మొదటి నుంచి చూసిన వ్యక్తిగా ఆ అమ్మవారి దయ వలన మేమందరం బాగా చదువుకుని మంచి ఉద్యోగాల్లో విదేశాల్లో సెటిల్ అయ్యాము. సో అమ్మవారి మహిమను నేను చెప్తున్నాను. ఆ ఆ తల్లిని చిన్నప్పటి నుంచి చూసిన వ్యక్తిగా మీరందరూ అమ్మవారి ప్రతిష్టకు విచ్చేసి మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని మొక్కుకొని ఆ మహిమను మీరు కూడా పొంది మీ పిల్ల పాపలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఇదే మా ఆహ్వానం.